మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు హోమియో వైద్యులు డాక్టర్ చేతన్ రాజు గారు. వారితో మాట్లాడదాం. చేతన్ రాజు గారు నమస్కారం సార్.
నమస్తే సార్.
చేతన్ రాజు గారు, హోమియోలో షుగర్ వ్యాధికి శాశ్వత పరిష్కారం ఉందా? షుగర్ వచ్చిన పేషెంట్స్కి ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్?
ఇప్పుడు హోమియోపతిలో అందరు ఏమనుకుంటారు, మెల్లగా పనిచేస్తుంది, రోగం తగ్గిస్తుందో లేదో. కొందరేమో హోమియోపతిని నమ్మరు, ఎందుకంటే అరే వాళ్ళు మస్తు రోజులు మందులు కంటిన్యూ చేయమని చెప్తారు అది ఇది అనేసి. షుగర్ వ్యాధి వచ్చినప్పుడు అందరు ఏమనుకుంటారంటే ఇంకా లైఫ్ టైం ఈ రోగం నాతోటే ఉంటుంది, నేను పోయినప్పుడు నాతో పోతుంది అని అనుకుంటారు. కానీ అది కేసు కాదు. ఎందుకంటే హోమియోపతి వల్ల మనం patient to patient different treatments ఉంటాయి. మనకు పేషెంట్ని బట్టి ట్రీట్మెంట్ డిసైడ్ అవుతుంది. అండ్ మనం క్లినిక్లో కూడా చేస్తున్నాం. మనం పేషెంట్కి మందులు ఇచ్చినాక కొన్ని నెలల తర్వాత ఆ పేషెంట్ డయాబెటిక్ నుంచి మళ్ళీ నాన్ డయాబెటిక్ స్టేట్కి వస్తాడు. అయితే చాలామందికి ఏం డౌట్ వస్తుందంటే ఇది ఎట్లా సాధ్యం అనేసి. దానికోసం మనం అసలు షుగర్ వ్యాధి అంటే ఏంది దాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ తింటాం, చపాతీలు తింటాం, కర్రీస్ తింటాం, నాన్ వెజ్ తింటాం, ఇవన్నీ తింటాం కదా. ఇవన్నిట్లో మ్యాక్రోన్యూట్రియంట్లు ఉంటాయి. మ్యాక్రోన్యూట్రియంట్లు మూడు రకాలు ఉంటాయి: కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. ఇప్పుడు షుగర్ వ్యాధికి సంబంధించిన మ్యాక్రోన్యూట్రియంట్ ఏంది? కార్బోహైడ్రేట్. ఇప్పుడు ఇది కాంప్లెక్స్ టర్మ్. కార్బోహైడ్రేట్ అంటే ఎవరికి అర్థం కాదు. అంటే కార్బోహైడ్రేట్ అంటే సింపుల్ లాంగ్వేజ్లో షుగర్. అంటే మనం కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకుంటే మన బాడీలో అది సరిగా అబ్జార్బ్ అవ్వకపోతే, దాన్ని మెటబలైజ్ అంటే అది బ్రేక్ డౌన్ అయ్యి ఎనర్జీ రిలీజ్ అవ్వకపోతే మన బాడీలో షుగర్ లెవెల్లు పెరిగిపోతాయి. ఇప్పుడు బండి ఉంది, మనం బండిలో పెట్రోల్ పోసినాం, బండి నడిపిస్తున్నాం మనం. ఆ పెట్రోల్ కాల్తేనే కదా మనకు పొగ వచ్చేది.
అవును.
అయితే ఇప్పుడు ఈ కార్బోహైడ్రేట్ పోతుంది కదా లోపలికి, అది పెట్రోల్ అనుకోండి మీరు, అది వాడుకోవాలి మన బాడీ. ఇప్పుడు బండి కార్బోరేటర్ ఖరాబ్ అయింది, అప్పుడు ఏమవుతుంది? పెట్రోల్ అది వాడుకోదు, ఆఫ్ అయిపోతుంది బండి. ఇక్కడ కూడా అదే అవుతుంది, కార్బోహైడ్రేట్ పోతుంది బాడీలో, అంటే షుగర్ పోతుంది బాడీలో, మళ్ళీ అది రక్తంలో కూడా పోతుంది, కానీ దాన్ని వాడుకుంటలేదు కదా బాడీ. అప్పుడు ఏమైపోతుంది? షుగర్ పెరిగిపోతుంది.
అదే అవును, రక్తంలో కలిసిపోతుంది కాబట్టి అది.
అర్థమైంది కదా? ఇప్పుడు ఆ షుగర్ని బ్రేక్ డౌన్ చేయాలి. అది బ్రేక్ డౌన్ చేయాలంటే మన బాడీలో సరైన మాత్రలో ఇన్సులిన్ ఉండాలి. ఇప్పుడు ఈ ఇన్సులిన్ అంటే ఏంది? ఇది ప్యాన్క్రియాస్లో ప్రొడ్యూస్ అవుతుంది. అయితే ఈ ఇన్సులిన్ మన బాడీలో కరెక్ట్ మాత్రలో ఉంటే మనకు షుగర్ వ్యాధి అనేది రాదు.
కానీ ఇప్పుడు షుగర్ వ్యాధి వస్తుంది కదా. ఇప్పుడు అందరికీ, ఇప్పుడు నేను ఇన్సులిన్ గురించి చెప్పిన, అయితే అందరికీ ఏమనిపిస్తుంది, అరే నా బాడీలో ఇప్పుడు ఇన్సులిన్ లేదు కాబట్టి నాకు షుగర్ పెరుగుతుంది నా బ్లడ్లో.
షుగర్ వచ్చింది.
కానీ యాక్చువల్గా ఏంటంటే 95% మందికి వచ్చేది టైప్ 2 డయాబెటీస్. ఇప్పుడు డయాబెటీస్లో కూడా రకాలు ఉంటాయి, type 1 diabetes, type 2 diabetes. Type 2 diabetes అంటే ఏంది? టైప్ 2 డయాబెటీస్ అంటే మీ బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, మీ బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కానీ మీ బాడీ ఆ ఇన్సులిన్ని ఎట్లా వాడుకోవాలి అది మర్చిపోయింది. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. అండ్ దీనివల్ల బాడీలో ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతాయి అండ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్లో వెళ్ళిపోతుంది బాడీ. ఇప్పుడు దీన్ని సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే మన బాడీలో షుగర్ లెవెల్లు పెరిగిపోతాయి, దానివల్ల మన కిడ్నీలు, లివర్లు అన్నీ ఖరాబ్ అవుతాయి over a period of time. చూడనీకి మనిషి మంచిగానే ఉంటాడు, కానీ ఏమైపోతుంది, బాడీ లోపల డ్యామేజ్ నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు అందరూ అనుకుంటారు, అరే షుగర్ వ్యాధి ఉంది, గోళీలు వేసుకుంటున్నా, మటన్ తింటున్నా, చికెన్ తింటున్నా, అన్నీ తింటున్నా, బాగానే ఉంది కదా, ఎందుకు పరేషాని అనేసి. కానీ లోపల అయ్యే డ్యామేజ్ కొన్ని ఏండ్ల తర్వాత బయటపడుతుంది. అయితే షుగర్ వ్యాధితోటి ఆ డ్యామేజ్ ఉంటుంది. ఇప్పుడు మనం మందులు ఏం చేస్తాయి, ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయింది కదా, దాన్ని మళ్ళీ బాడీకి రియలైజ్ చేసుకునేటట్టు చేస్తుంది అనమాట. మన బాడీ చిన్న చిన్న సెల్స్ తోటి ప్రిపేర్ అయింది, అన్ని కణాలు కదా చిన్న చిన్న, ఆ లెవెల్ మీద పోయి పనిచేసి వాళ్ళకి రియలైజ్ చేపిస్తుంది, అరే ఇది ఇన్సులిన్, ఈ వస్తువు నువ్వు మర్చిపోయినావు, దీన్ని ఎట్లా వాడుకోవాలి, దీన్ని వాడుకో, ఇది వాడుకుంటే మళ్ళీ షుగర్ లెవెల్ నార్మల్కి వస్తాయి అనేసి.
అవును అవును అవును.
అట్లా చేసి మనం పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే, హోమియోపతి అట్లా వర్క్ చేపిస్తుంది.
హోమియోపతి అట్లా వర్క్ చేపిస్తుంది సెల్ లెవెల్స్లో.
అలోపతిలో అట్లా ఉండదా? అంటే మర్చిపోయిన దాన్ని కూడా ఇన్సులిన్ నువ్వు ఇది మర్చిపోయావు, నువ్వు ఇట్లా వర్క్ చేయాలని చెప్పి అలోపతిలో ఆ పని చేసేటువంటి పనితనం లేదంటారా?
ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఇన్సులిన్ ఉంది కదా బాడీలో, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయింది అంటే బాడీ మర్చిపోయింది. మనం ఏం చేస్తాం, గోళీలు వేసుకుంటాం. గోళీలు వేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు 500 mg గోళీ వేసుకుంటున్నాం, కొన్ని రోజుల తర్వాత అది 1 గ్రామ్ అవుతుంది. 1 గ్రామ్ అయినాక ఇంకా స్ట్రాంగ్ పవర్ మెడిసిన్స్ వేసుకుంటాం. మళ్ళీ లాస్ట్కి ఏం చేస్తాం, ఇన్సులిన్కి వచ్చేస్తాం. అంటే ఇంజక్షన్లు ఉంటాయి చిన్న చిన్నవి, అది ఇన్ని యూనిట్స్ మార్నింగ్, ఇన్ని యూనిట్స్ నైట్ అని తీసుకునేట్టు ఉంటుంది. మీరు కూడా వినుంటారు, మన ఫ్యామిలీస్లో ఎవరో అంకలో ఆంటీ ఎవరో ఇన్సులిన్ డైలీ తీసుకుంటారు.
అవును అవును.
ఇప్పుడు టైప్ 1 డయాబెటీస్ అంటే ఏంటంటే, టైప్ 1, ఇప్పుడు మనం టైప్ 2 గురించి మాట్లాడినాం కదా, టైప్ 1 అంటే వాళ్ళ బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ కాదు, వాళ్ళు బయటకు వెళ్ళి ఇన్సులిన్ తీసుకుంటారు. ఇక్కడ మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది, అయినా మనం ఇంకా ఎక్కువ ఇన్సులిన్ పంపిస్తున్నాం.
ఓకే.
అప్పుడు ఇప్పుడు బాడీలో ఇన్సులిన్ వస్తుంది బయటికి వెళ్ళి, బాడీలో బయటికి వెళ్ళి ఇన్సులిన్ వస్తుంది. బాడీ లోపల ఏదైతే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, అప్పుడు బాడీ ఏమనుకుంటుంది, ఆల్రెడీ బయటికి వెళ్ళి వస్తుంది, నేను ఇంకా ప్రొడ్యూస్ ఎందుకు చేయాలి. అప్పుడు బాడీ సొంతంగా ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయడం ఆపేస్తుంది.
అది ఆగిపోతుంది. ఇంకా బయటకెళ్ళే తీసుకోవాలి. అంటే మనం బయటకెళ్ళి తీసుకోవాలి.
ఇక లైఫ్ లాంగ్ మనం బయటికి వెళ్ళే తీసుకోవాలి.
అయితే మనం టైప్ 2 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ నాన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటారు దాన్ని. ఇన్సులిన్ నాన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ బయటికి వెళ్ళి అవసరం లేదు మీ బాడీకి. ఆ డయాబెటీస్ని మనం టైప్ 1 డయాబెటీస్ లాగా చేంజ్ చేసేస్తున్నాం. అంటే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ లాగా చేంజ్ చేస్తున్నాం.
అవును, ఇంకా రోగం ఇంకా ముదురుతుంది అంటారు.
అయితే ఇంకా ఇంకా పెరుగుతుంది రోగం. అంటే మనం దాన్ని క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏదో పుండు అయింది అనుకోండి, ఇంత చిన్న పుండు అయింది. ఆ చిన్న పుండు హీల్ అవ్వకపోతే జర పెద్దగా అవుతుంది. అది అట్లా కూడా హీల్ అవ్వకపోతే ఇంకా పెద్దగా అవుతుంది. కానీ మనం బట్టలు వేసుకునే బట్టి అది కనిపించదు. ఇక్కడ కూడా అట్లనే అవుతుంది. సో రోగం ప్రోగ్రెస్ అవుతుంది. అది ప్రోగ్రెస్ అవ్వకుండా హోమియోపతి చేస్తుంది. అయితే
ఇప్పుడు హోమ్ రెమెడీస్ ఏంటి సార్ ఈ షుగర్ దానికి?
షుగర్కి ఒక చాలా మంచి హోమ్ రెమెడీ చెప్తాను. మీరు కూడా వింటే అరే ఇది షుగర్ వ్యాధికి పనిచేస్తుందా అని అనుకుంటారు.
చెప్పండి.
ఇప్పుడు ఏం చేయండి అంటే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్ళలో కొద్దిసేపు చింతపండు వదిలేసేయండి. అది జర అబ్జర్వ్ చేసుకుంటుంది కదా చింతపండు, మంచిగా నానేసి దాన్ని మంచిగా దాంట్లో చింతపండు మంచిగా ప్రెస్ చేసి దాంట్లో ఉన్న రసం మొత్తం ఆ నీళ్ళలో దిగుతుంది. అది పక్కకి వేసేయండి. ఇప్పుడు 2 ఉల్లిగడ్డలు తీసుకోండి, అది కట్ చేసి దాంట్లో వేసేయండి. కొంచెం దాంట్లో మిరియాల పౌడర్ ఉంటుంది కదా, అది వేయండి. కొద్దిగా ఉప్పు వేయండి. మళ్ళీ దాని తర్వాత కొంచెం పోపు కోసం ఒక చిన్న గిన్నెలో కొంచెం ఆవు నెయ్యి తీసుకోండి. వేసి దాంట్లో 2 ఎల్లిపాయలు ఉంటాయి కదా, అది మంచిగా కొద్దిగా బ్రౌన్ అయినప్పుడు వరకు వేయండి. కొంచెం జీలకర్ర వేయండి దాంట్లో. కొద్దిగా రాయిళ్ళు ఉంటాయి కదా నల్లవి బ్లాక్, అవి కొన్ని వేయండి.
ఆవాలు.
ఆవాలు ఉంటాయి కదా అవి వేయండి. ఇప్పుడు ఆఫ్ చేసేయండి. ఇది దాంట్లో వేసి మంచిగా కలుపుకోండి. కొంచెం పసుపు వేసుకోండి మీకు కావాలంటే. మనం ఏం చేసుకున్నాం, పచ్చి పులుసు చేసుకున్నాం. పచ్చి పులుసు చేసుకున్నాం కదా. ఈ పచ్చి పులుసు మంచి రెమెడీ షుగర్ వ్యాధి. మన ట్రెడిషనల్ హోమ్ ఫుడ్ ఇది. మనకు తెలియదు ఇది షుగర్ వ్యాధికి పనిచేస్తుంది అనేసి. మనం ఏమనుకుంటాం, ఇప్పుడు బర్గర్లు తింటాం, పిజ్జాలు తింటాం, కానీ మన ఇంట్లోనే ఉన్న మనకు తెలియదు అన్ని ఇన్ని మన.
పచ్చి పులుసులో మనం వైట్ రైస్లోనే కలుపుకొని తింటాం, అది కరెక్టేనా?
అవును కరెక్టే. ఎందుకు నేను చెప్తా మీకు. ఇప్పుడు టామరిన్ అంటే మనం చింతపండు వేసినాం కదా, చింతపండులో ఎటువంటి ప్రాపర్టీస్ ఉంటాయంటే ఒక్కసారి మన కడుపులో చింతపండు పోయిందంటే కార్బోహైడ్రేట్లు అబ్జర్వ్ అవుతాయి కదా. అది ఒకవేళ అది మన బాడీలో ఉంటే ఇంతే అబ్జర్వ్ అవుతుంది, లేకపోతే ఇంత అబ్జర్వ్ అవుతుంది, వేరేది మొత్తం బయటికి వచ్చేస్తుంది. అయితే ఆ కార్బోహైడ్రేట్ అబ్జర్వ్ అంటే షుగర్ లెవెల్ పెరుగుతాయి కదా, అవి పెరగకుండా చేస్తుంది చింతపండు.
ఓకే.
డైలీ మనం చింతపండు మన డైట్లో ఇంక్లూడ్ చేయడం చాలా మంచిది.
మా ఇంట్లో చింతపండు పులిహోర చేస్తుంది మా మిస్సెస్, నాకు చాలా ఇష్టం కూడా.
అవును,
వారానికి ఒకసారి తింటా, మంచిదేగా.
చాలా మంచిది. ఇప్పుడు మీరు రైస్ అన్నారు కదా, చేసుకో.
రైస్ అంటే సార్ నాకు చాలా చోట్ల నేను విన్నాను కూడా, వైట్ ప్రోడక్ట్స్ని మనం బంద్ చేయాలని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. రైస్ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. బంద్ చేయాల్సిందే అంటారా?
లేదు, ఇప్పుడు నా పేషెంట్లు వస్తారు కదా, వాళ్ళకి నేను ఒకటే చెప్తా, మీరు ఎన్ని ఏళ్ళ సంది రైస్ తింటున్నారు? ఇప్పుడు 60 ఏళ్ళ ఒకసారి వచ్చిర్రు అనుకోండి, ఆయన 59 ఇయర్స్ నుంచి రైసే తింటుండ్రు. ఇప్పుడు ఒక మనిషి 60 ఇయర్స్ ఫుల్ కోపం జర ఉంటారు కదా, మనం కొందరు పెద్దోళ్ళు ఫుల్ కోపంతో జర మంచిగా ఉంటారు, అంటే ఎవరైనా మాట్లాడడానికి కూడా భయపడతారు వాళ్ళతోటి. ఇప్పుడు ఆయనకు సడన్గా వన్ డేలో అరే మీరు ఏమి ఇట్లా ఉండొద్దు, కోపం అసలు రావద్దు, ఫుల్ కామ్ ఉండాలంటే ఆయన ప్రకృతినే అట్లా కదా.
వాళ్ళు
ఇప్పుడు రైస్ కూడా మన జీన్స్లో ఉంది అట్లా. మనం పూర్తిగా రైస్ వదిలేసినాం అనుకోండి, ఏమవుతుందంటే మన బాడీ మళ్ళీ రివోల్ట్ చేస్తుంది. ఇప్పుడు షుగర్ వ్యాధి అంటే అందరు ఏమనుకుంటారు, షుగర్ ఒకటి తినకపోతే నడుస్తుంది అనుకుంటారు. అండ్ రైస్ ఎందుకు తినొద్దంటే షుగర్ వ్యాధి పేషెంట్లు వాళ్ళకి ఎందుకు చెప్తారు అట్లా అంటే, రైస్లో 70% కార్బోహైడ్రేట్ ఉంటుంది. 70% కార్బోహైడ్రేట్ అంటే 1 కిలో బియ్యంలో 700 గ్రాములు షుగరే ఉంటుంది. అందుకే అది అవాయిడ్ చేయమంటారు. ఇప్పుడు మనం 3 పూటలు తింటున్నాం రైస్. 3 పూటలు తినకండి, 3 పూటలు తినకుండా ఒక పూట తినండి. ఎందుకంటే కార్బోహైడ్రేట్ కొంచెమన్నా పోవాలి.
దానికి
ఎందుకు పోవాలి కార్బోహైడ్రేట్? అస్సలు కార్బోహైడ్రేట్ పోలేదు అనుకోండి, ఏమైపోతుంది? ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది మీ బాడీలో, కానీ మీ బాడీ ఏమనుకుంటుంది, అరే కార్బోహైడ్రేటే వస్తలేదు, నేను ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసి ఏం చేయాలి
నేను ప్రొడ్యూస్ చేయడం వల్ల ఏంటి ఉపయోగం?
అని ఇంకా ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆగిపోతుంది.
ఓకే
సో కొద్దిగైనా కార్బోహైడ్రేట్ పోవాలి. అండ్ మీకు నచ్చిన కార్బోహైడ్రేట్ పోవాలి, మీ బాడీకి నచ్చిన, మీ మైండ్కి నచ్చిన, అది ఏంది?
ఓకే
అది రైసే. సో ఒక్క పూట అన్నా మనం రోజుకి రైస్ తినాలి, ప్రిఫరేబుల్లీ లంచ్ టైం, ఎందుకంటే నైట్ వరకు డైజెస్ట్ అయిపోతుంది. మళ్ళీ నైట్ మీరు ఒకటే జొన్న రొట్టె తినేసి పడుకోండి.
ఓకే
సో జొన్నల్లో ఏముంటుంది? కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఇప్పుడు గోధుమలో కానీ రైస్లో కానీ సింపుల్ కార్బోహైడ్రేట్ ఉంటుంది, అంటే అది తినంగానే అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు అందరు తప్పు చేసేది ఏంటంటే రైస్ ఆపేసి అంటే రైస్ ఆపేసి వాళ్ళు చపాతీలు తింటారు. చపాతీల్లో కూడా 70% కార్బోహైడ్రేట్ ఉంటుంది, అంటే చపాతీల్లో కూడా 70% షుగర్ ఉంది.
ఓకే.
అయితే అట్లా చేయడం వల్ల కూడా వాళ్ళకు ఏం లాభం ఉండదు. అందరు 3-4 చపాతీలు తింటారు, అరే ఇది హెల్త్కి మంచిది అనేసి. కాదు, రొట్టెలు బెటర్ దానికన్నా, జొన్న రొట్టెలు కానీ, మళ్ళీ దాని తర్వాత రాగులతోటి మీరు ఇడ్లీలు చేసుకోండి, దోశలు చేసుకోండి, కొర్రలతోటి ఉప్మాలు అయితే ఉప్మా చేసుకోండి, రాగి జావా తీసుకోండి. అట్లా మనం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఫుడ్లు తీసుకోవాలి. ఇప్పుడు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఫుడ్లు అంటే ఏంది అంటే, ఇప్పుడు కాంప్లెక్స్ the sugar ఉంటుంది కదా, అది ఫస్ట్ మన బాడీ సింపుల్లో కన్వర్ట్ చేయాలి, అంటే బ్రేక్ చేయాలి దాన్ని.
ఇప్పుడు బ్రేక్ చేయడానికి టైం పడుతుంది, మళ్ళీ ఆ సింపుల్ అయినాక అబ్జర్వ్ చేసుకుంటుంది బాడీ, కానీ అప్పటి వరకు అది మోషన్లో పాస్ అయిపోతుంది.
అది.
సో అట్లా అవ్వడం వల్ల మనకు షుగర్ లెవెల్ అంత పెరగవు. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూస్లీ మనం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు ఇస్తున్నాం, అయితే ఏమవుతుంది, బాడీ మెల్లమెల్లగా ఇన్సులిన్ని యూటిలైజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది, మన మందులు కూడా దాని మీద పనిచేస్తాయి.
Yeah
so అట్లా మెల్లిమెల్లిగా బయటికి తీస్తాం patient.
yeah thank you very much doctor గారు.
Thank you sir.